అందరికీ నమస్కారం. జగన్మోహన్ రెడ్డి అమరావతి నిర్మాణం చేపట్టదని ఎప్పుడు చెప్పలేదు. అమరావతి నిర్మాణం చేసినటువంటి తీరు తప్పని చెప్పారు. ఎన్ని వేల ఎకరాల రైతుల నుంచి దోచుకోకండి అని చెప్పారు. ఈ దోచుకున్నది రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్నారని చెప్పారు. సో అది మీరు గమనించకుండా ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడతారు, ఇష్టం వచ్చినట్టుగా దారుణంగా అవమానిస్తానంటే ఎట్లా? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అమరావతి రాజధాని ఒప్పుకున్నారు కాబట్టి ఎన్నికల ముందు చెప్పారు. అమరావతితో పాటు ఉత్తరాంధ్ర, రాయలసీమ కూడా అభివృద్ధి చెందాలని కోరుకున్నారు. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు అమరావతి ప్రాంతంలో ఇల్లు కట్టుకోపోయినా కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఆ ప్రాంతంలో ఇల్లు కట్టుకొని అక్కడే నివాసం ఉన్నాడు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి ఒక ఇల్లు కడితే ప్యాలెస్ అని చెప్పిన వాళ్ళు ఇప్పుడు ఐదేళ్ళు ఐదు ఆరు ఎకరాలలో నిర్మాణం చేయబడుతున్నారు. ఆ మేధావులు జగన్ గారు చెప్పింది ఏంటి? మీ స్వార్థం కోసం రాష్ట్ర ప్రజలు అన్యాయంగా చేయకండి, ఇదంతా లక్షల్లో అప్పులు తెచ్చి ఇక్కడ గుమ్మరించి ప్రజలను మోసం చేయకండి, వాళ్ళ మీద భారం వేయకండి అని చెప్పారు. ఉన్నంతలో చాలా పద్ధతిగా నీట్ గా ఎంత అవసరమైతే అంత నిర్మాణం చేపట్టుకోవాలని కూడా వాళ్ళు గతంలో చెప్పినటువంటి పరిస్థితి. జగన్మోహన్ రెడ్డి గారు కూడా పదే పదే అదే చెప్పినటువంటి పరిస్థితి. జగన్ గారు శుభకార్యాలకు రావద్దంట, వస్తే పాపం జరుగుతుందని అంటున్నారు వాళ్ళు. మళ్ళీ ఇప్పుడు మీరు మీ శుభకార్యం చేయనటువంటి మీరు చెప్తున్నటువంటి గంటకు ముందే మరి సింహాచలం అప్పన్న సన్నిధిలో ఏడు మంది ప్రాణాలు బలి తీసుకున్నారు కదా మీ నిర్లక్ష్యం కారణంగా. మరి దీన్ని ఏమంటారు? ఇప్పటికి ఇప్పుడు ఇది పాపం అంటే ఈ రకంగానే ఉంటది. ఏడు మంది పుట్టను పెట్టుకొని మీ మీ నిర్లక్ష్యం కారణంగా ఈ రోజు ఒక ప్రాంతం, ఒక వర్గం బాగుపడే విధంగా మీరు ఈ రోజు నిర్మాణాలు చేపడుతున్నారంటే మిగతా రాష్ట్రం అంతా కూడా నాశనం అయిపోయే విధంగా మీ నిర్ణయాలు తీసుకొని ఈ రోజు ఒక కార్యక్రమాన్ని చేస్తా ఉన్నారు. పాపాలు ఎవరికి పడుతున్నాయి, ఎవరు పాపాలు ఎక్కువగా చేస్తా ఉన్నారు? ఇక్కడ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత మరి తిరుపతిలో తొక్కిసలాట జరిగింది, ఆరు మంది ప్రాణాలు కోల్పోయారు, అనేక మంది గాయాలు పాలయ్యారు. మరి మన హిందువులు దైవంగా భావించే, తల్లిగా భావించే వంటి గోవులు, వందలాది గోవులు చనిపోతా ఉన్నాయి. మరి వాటిని సంరక్షించాల్సిన బాధ్యత ఉన్నప్పుడే సంరక్ష సంరక్షణ చేయట్లేదంటే ఇదే తిరుమల తిరుపతి దేవస్థానంలో అనేక అక్రమాలు చోటు చేసుకుంటూ ఉన్నాయి. మరి ఇది కాదా పాపం అంటే? ఇన్ని పాపాలు పెట్టుకొని శుభకార్యాలు జగన్ ని పిలవరంట. మరి చిరంజీవి గారు కూడా మూడు రాజధానులను జైకొట్టారు కదా, పవన్ కళ్యాణ్ కూడా అప్పుడు రాజధానులకి యాంటీగానే మాట్లాడారు కదా. మరి ఇదే నరేంద్ర మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు ఈ అమరావతికి సంబంధించి దోచుకుంటున్నారని చెప్పి, దోచుకోవడం కోసం ఈ అమరావతి అని చెప్పి పోలవరానికి సంబంధించి ఒక ఏటీఎం లాగా వాడుకుంటున్నారని చెప్పారు కదా. ఇదే బీజేపీ పార్టీ నాయకులు ఇప్పుడు అమరావతికి సంబంధించి ఒక క్రెడిట్ కార్డు లాగా కూడా వాడుకుంటున్నారని చెప్పి కూడా చెప్తా ఉన్నారు కదా. మరి అందరూ కలిసి, అందరూ కడుపులో కత్తులున్నాయి, అందరూ కలిసి ఒకే వేదిక మీద ఉన్నారు. ఇది అద్భుతము, మహా అద్భుతం అని రాష్ట్ర వ్యాప్తంగా పండుగ జరుగుతుందని చెప్పి మరి ఒకరి ముఖాలు ఒకరు ఎట్లా చూసుకుంటున్నారు? ఇక్కడ జగన్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు రాజధానులు బాగుపడాలని కోరుకున్నారు. కానీ జగన్ గారు మూడు రాజధానులు అయితే బాగుంటుందని చెప్పి అంటున్నారు. అమరావతితో పాటు ఉత్తరాంధ్ర, రాయలసీమ.